గత కొన్ని రోజుల నుండి Jagityal వివిధ ప్రాంతాల్లో ఇళ్లలో దొంగతనానికి పాల్పడిన వ్యక్తులు నేరస్తులు అయిన విభూతి శేఖర్ మరియు గుమ్మాల వెంకటేష్ అనే ఇరువురికి గురువారం సాయంత్రం 5 గంటల సమయంలో Jagityal చిన్న కినాల వద్ద Jagityal టౌన్ పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఆ సమయంలో పోలీసులు వారిని చూసి పారిపోతుండగా వ్యక్తులను పట్టుకొని విచారించగా మొత్తం 7 కేసుల్లో నేరం చేసినట్లు ఒప్పుకున్నట్లు ఎస్పీ గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. విభూతి శేఖర్ వద్ద నుండి 55,700 మరియు వెంకటేష్ వద్ద నుండి 11,000 రూపాయలు మరియు 8 తులాల వెండిని స్వాధీనం చేసుకుని వారిని కోర్టుకు హాజరుపరిచినట్లు ఆయన తెలిపారు.
ఎస్ఐలు వెహికల్ చెకింగ్ చేస్తుంటే అక్కడ తనిఖీలు నిర్వహిస్తుంటే ఇద్దరు వ్యక్తులు అక్కడికి వచ్చారు. వాళ్ళు ఏంటంటే పాత నేరస్తులు విభూతి శేఖరు అండ్ గుమ్మాల వెంకటేష్. వీళ్ళని పట్టుకొని విచారిస్తే ఏంటంటే వీళ్ళ దగ్గర దొంగ సొత్తు మొత్తం 72,700, 66,700 క్యాష్ మరియు 8 తులాల బంగారం, సారీ 8 తులాల వెండి దొరికింది. వీళ్ళు ఏంటంటే గతంలో పాత నేరస్తులు, చాలా కేసులలో కూడా ఇన్వాల్వ్ అయినారు. గతంలో వీళ్ళ మీద దాదాపు 10 కేసులలో కూడా ఇతడు విభూతి శేఖర్ అంటాడు, వీడికి కన్విక్షన్ అయి ఉన్నది. తర్వాత వీళ్ళు జైలు ఉన్నప్పుడు ఈ ఏటు గుమ్మాల వెంకటేష్ తోటి పరిచయం అవుతుంది. అంతకుముందు ఈ విభూతి శేఖరు దేవాలయాల దొంగతనం చేసేటోడు. దేవాలయాల దొంగతనం చేస్తే ఏంటంటే అప్పుడు కన్విక్షన్ వచ్చింది, అందులో ఎక్కువ డబ్బులు దొరుకుతలేవు అని చెప్పి ఈ శేఖరు దోస్తాన పట్టిన తర్వాత వీళ్ళు ఇండ్ల దొంగతనం చేయాలనుకుని ఏంటంటే నవంబర్ 23లో వీళ్ళు జైలుకి వెళ్ళి రిలీజ్ అయినాక కలుసుకుంటారు. నవంబర్ 23 నుంచి ఇక్కడ మన Jagityal పట్టణంలో దాదాపు 7 కేసులు మనం ఇంటి దొంగతనాలు చేస్తారు. దాంట్లో సంబంధించి మనం ఈ సొత్తు రికవరీ చేసినాము. అందులో క్యాష్ వచ్చేసి 66,700 క్యాష్ వివిధ కేసుల్లో, తర్వాత 6,000 వర్త్ గల 8 తులాల వెండి రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం 7 కేసులలో ఇప్పుడు గత జనవరి నుంచి ఇప్పటి వరకు Jagityal పట్టణంలో జరిగిన 7 హెచ్బి అఫెండర్లు అంటే హౌస్ బ్రేకింగ్ దాంట్లో వీళ్ళు నేరాన్ని ఒప్పుకున్నారు. దానికి సంబంధించి క్యాషు మరియు అతని నిందితుడి దగ్గర మొబైలు, తర్వాత ఈ వెండి రికవరీ చేసుకుని వాళ్ళ నేరస్తులను రిమాండ్ తరలిస్తున్నారు. తర్వాత Jagityal పట్టణం ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఇది ఎండాకాలం, ఆరు బయట నిద్రించినప్పుడు లేకపోతే దాబా అవుతుంది కాబట్టి ఏంటంటే ఆరు బయట నిద్రించేటప్పుడు డోర్లు వేసుకోండి. తర్వాత ఫంక్షన్లకు పెళ్ళిళ్ళకు వెళ్ళేటప్పుడు ఏంటంటే లాకర్ల నగదు భద్రంగా దాచుకోండి. ఆ ఏరియాలో ఎవరైనా అనుమానితులు ఉన్నా లేకపోతే ఎక్కువ కాలం తాళం వేసి వెళ్తున్నా కూడా ఏంటంటే మాకు పోలీస్ స్టేషన్కి సమాచారం ఇస్తే ఆ ఏరియాలో గస్తీ ఎక్కువ ముమ్మరం చేస్తాం. తర్వాత ఈ వేసవి కాలంలో దొంగతనాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటాయి. వేసవి సెలవులు కాబట్టి చాలామంది తాళాలు వేసిపోతారు. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి సంబంధించి మేము ఈరోజు ఈ సూచనలతోటి ఒకటి పాంప్లెట్ కూడా రిలీజ్ చేశాము. అది మీ ద్వారా ఇవి అందరి న్యూస్ పేపర్ల ద్వారా, వివిధ మాధ్యమాల ద్వారా అందరికీ ప్రజల అవగాహన గురించి ఈ న్యూస్ పేపర్లు మేము పంపిణీ చేస్తున్నాము. ఇది మా ఎస్పీ శ్రీ సన్ప్రీత్ సింగ్ గారి ఆదేశం మేరకు ఈ అవగాహన.